భాషతో సంబంధం లేకుండా అన్ని లాంగ్వేజెస్ లో సూపర్ హిట్ అయిన షో bigg boss. తెలుగులో కూడా ఈ రియాలిటీ షోకి దిమ్మ తిరిగిపోయే క్రేజ్ ఉంటుంది. రీసెంట్ గానే bigg boss telugu ఏడో సిరీస్ కూడా పూర్తయింది. షో చివరి వరకు అమర్దీప్, పల్లవి ప్రశాంత్ మధ్య టఫ్ గేమ్ నడిచింది. కానీ ఫైనల్స్ లో పల్లవి ప్రశాంత్ విన్ అయ్యాడు. టైటిల్ తో బయటికి వచ్చాడు. కానీ ఇక్కడే కథ మొత్తం రివర్స్ అయింది. విన్నర్ గా బయటికి వచ్చిన పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ చేసిన రచ్చ టైటిల్ వచ్చిన సంతోషం కూడా లేకుండా చేసింది. అన్నపూర్ణ స్టూడియోస్ నుంచి బయటకు వచ్చిన వెంటనే పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ నానా హంగామా చేశారు. రన్నరప్ అమర్దీప్ కారు మీద దాడి చేశారు. ఆర్టీసీ బస్ అద్దాలు కూడా పగలగొట్టారు. దీంతో కేసు అవుతుందనే భయంతో పల్లవి ప్రశాంత్ కూడా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. అయితే ఇదే విషయంలో కింగ్ nagarjuna మీద తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. ఈ షో మొత్తానికి కారణమైన నాగార్జునను వెంటనే అరెస్ట్ చేయాలంటూ అరుణ్ అనే అడ్వకేట్ ఈ పిటిషన్ దాఖలు చేశారు. నిబంధనలకు విరుద్ధంగా వంద రోజుల పాటు కొందరు వ్యక్తులను ఒకే ఇంట్లో ఉంచి గేమ్ ఆడించడం చట్టవిరుద్ధమంటూ పిటిషన్లో పేర్కొన్నారు. ఎవరు ఎవరితో ఎలా ఆడాలో ముందే చెప్తూ మానసిక హింసకు వాళ్లను గురి చేస్తున్నారంటూ చెప్పారు. ఈ విషయంలో నాగార్జునను వెంటనే అదుపులోకి తీసుకోవాలంటూ పిటిషన్లో పేర్కొన్నారు. నాగార్జునతో పాటు బిగ్ బాస్ షోలో ఉన్న మిగిలిన సభ్యులను కూడా విచారించాల్సిన అవసరం ఉందంటూ చెప్పారు. పల్లవి ప్రశాంత్ గెలిచిన తర్వాత అన్నపూర్ణ స్టూడియోస్ ముందు జరిగిన రచ్చకు కూడా బిగ్ బాస్ యాజమాన్యంతో పాటు nagarjuna బాధ్యత వహించాలంటూ చెప్పారు. మరి అరుణ్ వేసిన పిటిషన్ పై కోర్టు నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో చూడాలి.